అందరికీ నమస్కారం. ఇవాళ హెల్పింగ్ హ్యాండ్స్ అనంతపురం జగన్ గారు, ఆయన సహచరులంతా కలిసి ఈ యొక్క భారతదేశపు శతపుణ్యక్షేత్ర చైత్ర యాత్ర Gautamiputra Satakarni చిత్రం నా 100వ చిత్రం కావడం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని, బృహత్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంటే మొత్తం అందరూ కలిసి ఇక్కడి నుంచి బయలుదేరి హైదరాబాద్ నుంచి ఇక్కడ అన్ని భారతదేశంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలు అంటే గుళ్ళు, మసీదులు, అలాగే చర్చిలు, వాటి అన్నిటి కూడా సందర్శించి అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి, అంటే ఈ నెల 19, 20 వరకు అంటే అన్ని మొత్తం అష్టాదశ శక్తిపీఠాలు కావచ్చు, లేకపోతే మిగతా అన్ని ఈ శైవ క్షేత్రాలు కావచ్చు, అలాగే స్వామి వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రాలు కావచ్చు, ఆ అంశం అందరి అంశాల యొక్క పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా దర్శించి 19, 20కి పూర్తి చేసుకుని ఇక్కడ తిరిగి వచ్చి మళ్ళీ ఇక్కడ ఈ మన తెలుగు రాష్ట్రాలైన ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా దర్శించి మన చిత్రం ఆడియో ఫంక్షన్ రోజున వాటి కార్యక్రమాన్ని, పుణ్య కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటారు. చాలా బృహత్ అంటే ఎంతో పవిత్రమైన, ఎంతో మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఈ Gautamiputra Satakarni అన్నది చాలామందికి దురదృష్టవశాత్తు ఆయన గురించి ఎంతోమందికి తెలీదు. ఏదో మనకి ఏదో వేరే రాజుల గురించి మాట్లాడుకుంటాం, కానీ మన శక పురుషుడు ఎవరితోనైతే ఈ శకం ప్రారంభమైందో, ఈ ఉగాది పండుగ ఏదైతే మనం జరుపుకుంటున్నాం వివిధ రాష్ట్రాల్లో కూడా, ఇప్పుడు మనం చూస్తే మన భారతదేశంలోనే కాదు విదేశాల్లో కూడా, అక్కడ మారిషస్ కావచ్చు, లేకపోతే అక్కడ బాలీలో కావచ్చు, అక్కడ కూడా ఈ యొక్క పండుగని ఆయన పేరు ముందు తలుచుకుని ఉగాది పండుగ జరుపుకోవడం జరుగుతుంది, చేసుకోవడం జరుగుతుంది. అలాగే మరి వాళ్ళ చిత్ర నిర్మాతలు అటు రాజీవ్ రెడ్డి గారు, అలాగే సాయిబాబా గారు జాగర్లమూడి, అలాగే మా చిత్రాన్ని సమర్పిస్తున్న బిబో శ్రీనివాస్ గారు అయితేనేమి, వాళ్ళందరూ ఇంకా ముందుగా వచ్చి, అలాగే మా దర్శకుడు krish గారు వచ్చి చిత్రం ఇట్లా నిర్మాణం తలపెట్టామన్నప్పుడు ఇదంతా ఒక దైవ ప్రేరణగా ఇది. ఎందుకంటే ఎవరికి ఇప్పటిదాకా తట్టని ఓ పాత్ర, ఎవరికి ఎక్కువగా తెలియని పాత్ర ఈ యొక్క పాత్ర శకపురుషుడు Gautamiputra Satakarni గురించి ఎవరైతే తన తల్లి పేరుని తన ఇంటి పేరుగా పెట్టుకున్నాడో, ఆ తర్వాత వరుస క్రమంలో అతని తర్వాత అతని వారసులంతా కూడా వాళ్ళ తల్లుల పేర్లు పెట్టుకోవడం జరిగింది. అటువంటి ఒక మంచి చిత్రాన్ని సంకల్పించామని చెప్పినప్పుడు అది దైవ ప్రేరణగా భావించి వెంటనే ఒక తెలుగు భాష, సంస్కృతి, మన తెలుగు జాతి, ఎలాగైతే ఆనాడు రామారావు గారు విశ్వవ్యాప్తంగా ఆయన వెన్నెముక మీద ఈ తెలుగు జెండాను ఎగరవేశారు, అలాగే ఆ తెలుగు ఒక తెలుగు బిడ్డగా, అలాగే ఆ తారక రాముని వారసునిగా ఈ చిత్రాన్ని వెంటనే చేయాలి. మనం మన తెలియని కథని తెలుసుకోవాల్సిన, ఎంతో అత్యవసరమైన తెలుసుకోవాల్సిన కథని అందరికీ తెలియజేయవలసిన ఒక తరుణం ఆసన్నమైంది. ఎందుకంటే మనం చూస్తున్నాం వచ్చే తరుణం కూడా ఎలా ఈ యొక్క మన సంస్కృతికి, మన సంప్రదాయాలకు, మన భాషకు దూరం అవుతున్నారు. వాళ్ళందరికీ ఈ యొక్క మాధ్యమం ఏదైతే మా చేతిలో ఉందో అస్త్రం సినిమా ద్వారా, ఈ యొక్క సినిమానే కాకుండా ఈ యొక్క పురుషుడు వెనుక ఉన్న ఎంతో గొప్ప చరిత్ర దాన్ని ఒక రూపకల్పన చేసి అందరికీ అందజేయాలన్న మంచి సత్సంకల్పంతో ఈ చిత్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఇవాళ చిత్రం పూర్తిగా వచ్చింది. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు, మేము కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నాం. సినిమాని అతి త్వరలో పూర్తి చేసుకుని మీకు కూడా అందించాలని, సంక్రాంతికి చిత్రాన్ని విడుదల చేయడానికి అన్ని సన్నాహాలు చేస్తున్నాము. మిగిలింది ఒక పాట మిగిలింది. ఈ 20తో చిత్రం షూటింగ్ మొత్తం పూర్తి అయిపోతుంది. మిగతా అన్ని పనులన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే మన దాశరథి గారు ఒక మాట అన్నారు, కనిపించిన భూగర్భంలో దాచిన బడబాలనమెంతో నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులు అందరూ అని. అలాగే ఈ యొక్క Gautamiputra Satakarni చిత్రం కూడా ఒక కానరాని భాస్కరుని ఒక కథ Gautamiputra Satakarni. వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఎంతో మంచి కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి తప్పకుండా ఈ యొక్క చిత్రం మొదటి నుంచి మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా చిత్రం అన్నీ కూడా మనకి అలా అన్నీ సమకూరాయి. చిత్రం ఏదో దైవ ప్రేరణగా మేము ఏదనుకుంటే అది జరుగుతూ ఆ భగవంతుడు ఆశీస్సులు గారిని భావిస్తాం. ఇంత మంచి చిత్రాన్ని తలపెట్టినందుకు మరొకసారి ఈ యొక్క అద్భుతమైన చిత్రాన్ని మీకు అందించడానికి అంటే బిహైండ్ the screen కారకులైన మా నిర్మాతలు సాయిబాబా గారికి, జాగర్లమూడి సాయిబాబా గారికి, అలాగే రాజీవ్ రెడ్డి గారికి, అలాగే ఈ చిత్రాన్ని సమర్పిస్తున్న భీమో శ్రీనివాస్ గారికి, అలాగే మా చిత్ర దర్శకులు krish గారికి ఈ సందర్భంగా నా అభినందన తెలియజేసుకుంటూ, అలాగే ఈ చిత్రం ఏదైతే మీరు ఊహించుకుంటున్నారో చిత్రం అంటే ఇది ఒక తెలియని కథ కాబట్టి మీ ఊహల్ని మించి ఉంటుంది ఈ చిత్రం. ఎందుకంటే ఎంతమంది వచ్చారు చరిత్రకారులు, అందరినీ రికార్డ్ చేశారు, శ్రీకృష్ణదేవరాయలను లేకపోతే అశోకుడను చంద్రగుప్తుడను ఇవన్నీ చేస్తున్నారు. కానీ మన దురదృష్టవశాత్తు నేను చెప్పినట్టు ఈయన గురించి చాలా తక్కువ తెలుసు మనకి. అటువంటిది ఎంతోమందిని సలహాలు తీసుకుని, ఎందుకంటే ఎంతోమంది అనుభజ్ఞ మొన్న ఆయన కాలం చేశారు, ఆయన శాస్త్రి గారు, ఆయన పరబ్రహ్మ శాస్త్రి గారు ఆయన పరమపదించారు. ఆయన మొన్ననే 2-3 నెలల క్రితం ఆయన మొదటి శాతవాహనులు తెలుగు వారు అని రుజువు చేసింది ఆయన. అలాగే ఆయన రుద్రమదేవి మీద కూడా ఎన్నో రీసెర్చ్లు చేయడం జరిగింది. అలాగే ఎంతోమంది అలాంటి పండితులు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి, ఆర్కియాలజీ కానివ్వండి, ఆర్కైవ్స్ వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి సలహాల మేరకు ఈ సినిమా నుంచో చక్కగా మీకు అందించాలన్న మా ఈ యొక్క ప్రయత్నాన్ని తప్పకుండా భగవంతుడు ఆశీస్సులు ఉంటాయని, చిత్రం మీరు అనుకుంటున్న రేంజ్కి, మీరు ఏదైతే ఊహించుకుంటున్నారో రేంజ్కి తప్పకుండా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి రథసారథి అయిన అనంతపురం జగన్ గారికి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమమే కాదు, అది ఎటువంటి కార్యక్రమం అయినా ఎన్పికే హెల్పింగ్ హ్యాండ్స్ అని పేరుతో, ఆ స్వచ్ఛందమైన సంస్థ పేరుతో వాళ్ళు సొంతంగా డబ్బులు వేసుకుని ఎవరి దగ్గర నుంచి విరాళాలు స్వచ్ఛందంగా ఇచ్చేవాళ్ళు, అంతే తప్పితే వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలతో వాళ్ళు వాళ్ళ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వాళ్ళు ఆపాదించుకున్నారు. అందరు ముందుకు వస్తున్నారు ఆయనకి విరాళాలు ఇవ్వడానికి, మంచి సాంఘిక సంక్షేమ సాంఘిక కార్యక్రమాలన్నింటిలో వాడు కూడా పాలు పంచుకోవడానికి. సో చదువు రాని వాడికి చదువు చెప్పించడం, అలా ఆర్థికంగా, అలాగే పుస్తకాల పంపిణీ అయితేనేమి, అలాగే ఈ యొక్క హెల్త్ శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు పెట్టడం అయితేనేమి, ఇలా ఎన్నో కార్యక్రమాలు. అలాగే ఆయన శిష్య బృందం అందరూ కూడా, అంటే అనుచరులందరూ కూడా, నా సోదరులందరూ కూడా అన్ని రాష్ట్రాల్లో, కేవలం ఆంధ్ర రాష్ట్రాల్లో కాదు, దీన్ని ఒక ఆదర్శంగా తీసుకుని ఈ యొక్క ఎన్బికే హెల్పింగ్ హ్యాండ్స్ అటు కర్ణాటక కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, మిగతా ఇతరత్ర రాష్ట్రాల అన్ని రాష్ట్రాల్లో కూడా వాడి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజా సంక్షేమ, సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు వాళ్ళకి మరొకసారి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.